బలవంతుడు అంటే అర్థమేం తెలిసిన? ఇప్పుడే అందరి ఒక్క కుటుంబం భారం కాదు యేసయ్య మీద. చెప్పండి, నా భారం, నీ భారం, ఆఫ్రికా భారం, అమెరికా భారం, రష్యా భారం, చైనా భారం, వరల్డ్ ప్రపంచ భారం అంతా ఆయన భుజాల మీదకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే ఆయన ఇక ఆయన పెరగాలి, ఎలక్షన్లో నిలబడాలి, ఓటు వేయాలి, రాజు కావాలనేది ఏమి లేదు. రాజుగానే ఆయన పుట్టాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చేద్దాం. పుట్టిన తర్వాత రాజుగాలే, వచ్చిన వెంటనే ఆయన పుట్టుకతోనే రాజు అయి పుట్టాడు. అందుకనే మనం పాడాం కదా, రాజులకే ఆ భూలోకములో ఎంతమంది చక్రవర్తులు, రాజులు, మహారాజులు, పరిపాలకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ రాజు, కింగ్ ఆఫ్ కింగ్ యేసయ్యా. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, మన దేవుడు స్మాలా గొప్పవాడే? చాలా గొప్పవాడు. దేవునికి స్తోత్రం. పాపమనే కాడిని విర్రగొట్టి ప్రజలను ఆ చెరబంధకాలను విడిపించుటకు రాజుల రాజుగా వచ్చేసాడు. చెరలో ఉన్న ప్రజలందరినీ విడిపించుటకు, మరణ ఛాయ కింద గుట్టు గుట్టుగా బ్రతుకుతూ భయం భయంతో బ్రతుకుతున్న ఆ ప్రజలను స్వతంత్రులుగా చేయడానికి వచ్చేసాడు. సంకెళ్ళను విడిపించడానికి రాజుగా వచ్చాడు. అందుకే భయపడవద్దు మనం. యేసయ్యకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పుట్టుకతోనే రోగాలకు కలవరం వచ్చింది, పుట్టుకతోనే దయ్యాలకు కలవరం వచ్చేసింది. ఇప్పుడైతే ఆయన మరణించి తిరిగి లేచిన యేసయ్య. ఆమేన్. అందుకనే నువ్వు క్రిస్మస్ అంటే ఎప్పుడు కానీ నువ్వు దేవుని నిండారుగా ఆరాధన చేయాలి. ఆరాధన చేస్తున్నావంటే వంతు ప్రకారము ఏదో నువ్వు వచ్చినావనేది కాదు. నువ్వు ఆరాధన చేస్తున్నావంటే స్వతంత్రుడవై, స్వతంత్రురాలవై, విమోచింపబడిన బిడ్డవై, నిజమైన వెలుగులో నిలిచిన బిడ్డవై దేవుని ఆరాధన చేయాలి. ఆమేన్. ఆ నిజమైన వెలుగులో అప్పుడు నువ్వు చీకట్లో ఉంటివి, త్రాగుడుతో ఉంటివి, జూదాలతో ఉంటివి, వ్యభిచారంతో ఉన్నారేమో, లేకపోతే ఇంకేదైనా పవిత్రమైన పాపంలో ఉన్నామేమో. అప్పుడు ఆ చీకటి నుండి యేసయ్య మనల్ని ఏం చేశాడు? నిత్యమైన సత్యమైన సజీవమైన వెలుగులోనికి తీసుకొచ్చాడు. దేవుని వాక్యం ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగైంది. నిజంగా ఆ బ్రైట్నెస్ ఇప్పుడు కనబడుతుందా? దేవుని వాక్యంలో రక్షింపబడిన ప్రతి వ్యక్తులు ఏం కనబడాలి? వెలుగు. అందరూ అనండి, మళ్ళీ చెప్పండి. వెలుగు అంటే దానికి అర్థం, వెలుగు అంటే మరి చీకటి పోయిందా పోలేదు? ఇక్కడ వెలిగింది. ఇది గమ్మత్తు కనబడుతుంది అక్కడ చూస్తే. ఈ టవర్, ఈ ట్యాంక్ బాగా మంచిగా ఎక్కడ ఏంటి కావచ్చు చూస్తే ఈ లైట్ దాన్ని ఏం చేసింది? ఫోకస్ చేసింది. హల్లెలూయా. ఈ లైట్ దాన్ని ప్రభావితం చేసింది. మాట వినండి, నువ్వు నిజంగా యేసయ్య జీవం నీలో ఉన్నదా? యేసయ్య వచ్చిందంటే ఏమొచ్చినట్టు? మనలోనికి జీవం వచ్చినట్టే. జీవం ఏం చేస్తుంది? వెలుగు. మరి ఎక్కడా వెలుగు ఎక్కడ ఉన్నది? నువ్వు వెలిగినావంటే నీ పక్కనున్నకు కన్నులు తెలవాలా వద్దా?
అరే ఏంటి వెలుగు, నా దగ్గర ఇంత మరక ఉన్నదా? అప్పటిదాకా ఒకైనా బూడిదలో కూర్చున్నాడు, ఏదేదో మసి అనిపించుకున్నాడు ఉన్నది. తక్కువ భయం లైట్ వేసినాం అనుకో, ఆయనకి ఏం కనబడుతుంది? మొత్తం అవతారం కనబడదా? అరే ఇట్లున్నదా అనుకో చెప్పి దాన్ని బట్టి వెళ్ళిపోయి ఆయన ఏం చేస్తాడు? కడుక్కుంటాడు, స్నానం చేస్తాడు. ఈరోజు మనమే మురికిలో ఉన్నవారు మురికిలోనే ఉంటున్నారు. కారణం ఏంటి కావచ్చు? బైబిల్లో ఉన్నది కదా, నువ్వు వెలగాలంటే, ప్రకాశించాలంటే ఇప్పుడున్న ఈ పరిస్థితుల నుండి నువ్వు నిలబడాలి, ప్రకాశించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మళ్ళీ చెప్పండి హల్లెలూయా. లెమ్ము తేజరిల్లెము, యెహోవా మహిమ నీ మీద ఉదయించినది. ఈ వెలుగును నువ్వేం చేయాలంటే, ఉదయించిన వెలుగును నువ్వు అందరికీ పరిచయం చేయాలి, అందరికీ పరిచయం చేయాలి. సుమెయోను చెప్తున్న మాట, నాదా ఇప్పుడు నేను సమాధానముగా వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నేను నీవు ఇశ్రాయేలు కొరకు సిద్ధపరిచిన రక్షణ కనులారా చూస్తున్నాను. సిలువను చూసి మాట్లాడిన మాట కాదు సుమెయోను, శిష్యులు చూసి మాట్లాడిన మాట. ఆయన చేతుల్లో ఉన్న బాలుడైన యేసయ్యను చూసి చెప్తున్న మాట, రక్షణ నేను చూస్తున్నాను అని మరియమ్మ వైపు తిరిగాడు. అమ్మా, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని రాబోతున్నది. కారణం ఏంటంటే ఆ ఖడ్గం పేరే సిలువ. ఆ సిలువే లోకానికి రక్షణను తీసుకొచ్చేసింది. యేసు ప్రభువారు ఆ సిలువలో తన యొక్క ప్రాణం పెట్టితేనే మనందరం పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి విమోచింపబడిన, విడుదల పొందిన. అందుకొరకే ఈ రోజున చెప్తున్న మాట, మన ప్రభువారు మన కొరకై ఈ లోకానికి వచ్చి 2022 సంవత్సరాలు అవుతున్నది. ఆమేన్. ఇప్పటికీ క్రిస్మస్ ఆరాధన పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? మళ్ళీ చెప్పండి. ఆసక్తి పెరుగుతుందా తగ్గుతుందా? పెద్దగా అయిన తర్వాత ఇప్పుడు పిల్లలు అంటారు, డాడీ డ్రెస్ ఉంటే చాలు కేక్ వద్దులే అని అంటారు. ఎందుకు? ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు నాకు చిన్న పిల్లని కాదు కదా, చిన్న బాబుని కాదు కదా, ఎందుకులే కేక్ అనుకుంటారు. కానీ యేసు ప్రభు కొరకు ఎన్ని కోట్ల కేకులు తెగుతానేమో. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈరోజు ఒక కేకు, రేపు ఒక కేకు, మనకే ఇన్ని కేకులు ఒడిస్తే ఇక వరల్డ్ వైజ్గా ప్రపంచవ్యాప్తంగా ఎన్నెన్ని కేకులు వాళ్ళు మరి కట్ చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. పెరిగిపోతూ ఉన్నది ఆరాధించే సంఖ్య. ఆమేన్. ఆరాధించే గ్రామాలు, ఆరాధించే పట్టణాలు, ఆరాధించే దేశాలు పెరిగిపోతున్నవి. ఎంత హృదయపూర్వకంగా ప్రభు దగ్గరికి వచ్చి ప్రభునామాన్ని కనపరుస్తున్నారు ఈరోజు.